మీ పేరండి?
జానీ భాష.
జానీ భాష.
అవును.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు పొలం?
మాది 2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏ పంట ఇప్పుడు సాగు చేసేది?
నారే, ఇదే వరి.
వరి నారే. ఏ ఊరిది?
ఇది గుత్తికొండ మాది.
గుత్తికొండ, నకరికల్లు మండలం.
పొలమేమో గుళ్ళపల్లి, నకరికల్లు మండలం.
ఓకే.
మాదేమో గుత్తికొండ ఊరు.
గుత్తి అంటే మీరు కౌలు చేస్తున్నారు ఇక్కడ?
కౌలు కాదు, సొంతమే.
ఆహా, అసలు పొలం అయితే అలా ఉంది.
పొలం హక్కేమో ఇది సొంతమే ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? వరి పరిస్థితి ఎలా ఉంది రైతులకు సంబంధించి?
వరి పరిస్థితి అంటే ప్రస్తుతానికైతే పర్లేదు.
ఉమ్,
కాకపోతే రేటే లేదు, వరికి రేట్ లేదు.
ఉమ్,
ఎన్ని రోజులు స్టాక్ పెట్టుకున్నా లేదు రేటు. 1800, 1700.
ఉమ్,
స్టార్టింగ్ అయితే 1400 నుంచే ఉంది.
ఉమ్.
రేట్ అయితే లేదు, కొంచెం ఇబ్బంది.
ఖర్చులు ఏమైనా పెరిగాయంటారా? అలానే ఉన్నాయేమన్నా?
ఖర్చులు పెరిగాయి.
ఉమ్.
దమ్ములకి పెంచారు, నాటుకి పెంచారు, అన్నిటికి పెంచారు. మందు కట్టలు పెరిగినాయి. మందు కట్ట 1700 ఉంటే బస్తా 1400 ఉంది. ఇంకేముంటుందన్న రైతులకి?
ఒక బస్తా దానికే పోతుంది.
ఒక బస్తా ఏందండి, బస్తన్నర పోతుంది.
బస్తన్నర పోతుంది.
ఇంకేముంటుంది రైతులకి?
ఉమ్.
కొంచెం ఇబ్బందిగానే ఉంది.
ఏదైనా అంటే రేటు ఒకవేళ పెరిగితే ఎంతవరకు పెరిగితే బాగుంటుంది అంటారు రైతుకి సంబంధించి, వరికి సంబంధించి బస్తా?
ఏదైనా 2000 దాకుంటే పర్లేదు.
పర్లేదు.
పోయినసారి 22, 24 అట్లా అమ్మారు, పర్లేదు. కందులు రేటు ఉన్నాయి, వడ్లకి రేటు ఉంది, పర్లేదు, అప్పుడు బాగానే ఉంది. ఈ ఏడు అసలు రేట్ లేదు.
ఇప్పుడు ఈ పంటకి ఏమైనా మిగిలిద్దా మీకు ఏమైనా కొంచెం అన్నా?
రేట్ ఏమన్నా ఉంటే చెప్పగలం, లేకపోతే ఇబ్బంది.
అంతే, ఇబ్బంది. నెక్స్ట్ పంటకైనా ఇబ్బంది అయితే.
నెక్స్ట్ పంటకైనా ఇబ్బందే కదా.
ఉమ్,
ఇప్పుడు పోయినసారి 2 పంటలకు అంతే ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము.
ఉమ్, ఉమ్.
రేటు ఉంటే ఏదైనా రైతుకి సంతోషంగా ఉంటుంది, లేకపోతే లేదు.
మొత్తం ఖర్చులు పెరిగినాయి అంటారు.
ఇబ్బందిగానే. ఖర్చులు పెరిగినాయి, అన్నిటికీ పెరిగినాయి, మందు కట్టలతో సహా అన్నిటికీ పెరిగినాయి. రైతులకి ఇబ్బంది మరి.
Okay, thank you.